ఎక్కువగా ఉన్నారు రివర్స్ కు వచ్చేది ఇప్పుడు నీకు ఎముకలు విరిగిపోతే ఏం చేస్తాను అది లేదు అప్పర్ కాఫ్ డ్యామ్ లేదు లోయర్ కాఫ్ డ్యామ్ లేదు గైడ్ బండ్ ప్లస్ గ్యాప్ వన్ సగం కొట్టుకొని వెళ్ళిపోయింది ఉంది అస్త వ్యస్తమైన పరిస్థితి సార్ రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కానీ డబ్బులు అన్ని ఆదా చేస్తున్నాం చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు మీరు దానివల్ల ఆదాయం ఎంతండి ఇప్పుడు కథనంగా ఖర్చు అయిపోతుంది నేను ఏమంటారంటే ప్రాజెక్ట్ కొట్టుకో రికార్స్ట్ ఏంటర్థం చేసుకోవాలా ఒక అంశం ఇది మూడు చీజన్ అన్నప్పుడు తీసుకురావాలా దట్ ఈజ్ ప్రైమరీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు సిబిఐ సీకరం విషయం ఏం చెప్తుంది కేంద్ర మంత్రి ఏం చెప్తారు మళ్ళీ ఈ సమస్యలని పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ ని ఫిల్అప్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే ఇటువంటివి రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గానీ మార్చొద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తాడు మధ్యలో ఎదుర జరిగితే ఎవరైంది చెప్పలేదని మీరు స్టడీ చేసుకోవాలి అది చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి ఇప్పుడు నిపుణులు ముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు కానీ దాన్ని కూడా ఆపమన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఆపునని కాదు డయాఫోమ్ వరల్డ్ నాలుగు రికల డ్యామేజ్ అయిన థర్టీ ఫైవ్ పర్సెంట్ నాలుగు రికల డ్యామేజ్ అయింది దానికి కావాలి బ్యాండేజ్ వేయడం రిల్ బెల్డ్ మాదిరిగా ఒక రిల్ బండ్ వేసి ఇల్లు డయాఫోమ్ వర్డ్ దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలిన రికల్ డ్యామేజ్ కావాలో చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం వేయాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ దానిలో నీళ్లు లీక్ కాకూడదు మొత్తం కలిసి ఇది తీయట్లేని ఫోర్ సీజన్స్ లీకేజ్ మొత్తం డ్యామేజ్ చెప్పారు వివరాలు ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది పైన కాఫర్ డ్యామ్ ఉంది నీళ్లు పోలేవు సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్ పోటీ వేసింది పైకి లేకేసింది మొత్తం కొట్టుకొని పోయింది కొట్టుకొని పోయిన తర్వాత కాఫర్ డ్యామ్ లో దెబ్బతిని అంటే ఏం చేయాలి

ఒక పద్ధతులను రాజకీయాలు చేయడం అందుకే చెప్పారు రాజకీయాల్లో ఉండదగిన వ్యక్తి కాదు ఏలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి స్టడీ ఓన్లీ కేస్టీది ఏజెన్సీ కథ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కదా నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏం మార్చేస్తా మార్చేస్తా అధికారం ఉంది ఒక నిమిషమే కానీ అది కాదు కదా ఎట్లా చేయి మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల మీకు భయం అది లేదు మిమ్మల్ని లేదు అందరినీ భయభ్రాంతం చేశారు ఇప్పుడు ఇప్పుడే నేను కొంచెం నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి ప్రాజెక్ట్ పెట్టాము కానీ ఇక్కడ చూస్తానంటే రావుడు కాని ఇక్కడే అప్పటించారు కదా నిర్మార్గ సాక్ష్యం మీరే కదా ఈ మును పంట ప్రజలందరూ రాష్ట్ర ప్రజల చూపించాం రౌడ్ కింద బస్సులు పెట్టి చూపించాం భోజనం పెట్టి చూపించాం ఎందుకు ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది అప్పుడు వచ్చారు ఫర్దర్ డ్యామేజ్ అవకుండా ఏమన్నా ప్రివెంటివ్ స్టెప్స్ చేసుకునే అవకాశం ఉందా ఇప్పుడు అది కూడా చూడాలి ఎంతవరకు అవకాశం ఉంది ఇప్పుడు నీళ్లు రావు ఫర్దర్ డ్యామేజ్ అవ్వడానికి ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్లను వచ్చేసే కదా ఆ నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాడి మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కిందన పైన సుడి తిరిగేసి మొత్తం కొట్టేసింది సార్ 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 ఇప్పుడు నవంబర్ డిసెంబర్ వేల పంతొమ్మిది నుంచి చేద్దాం పాయింట్ బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి ఉండాలి అదే దాని మీద రిబేట్ చేయమన్నా ప్రజల్ని సార్ సీఎం గారు మంత్రి గారు ఒక రకంగాను ఒక మంత్రి అనిల్ గారు ఒక గారు ఇంకో మంత్రి గారు పోలవరం గురించి ఇది చేశారు మనం దానికి అంటే ఇప్పుడు ఏమిటి ఏం చేయాలని నేను అడుగుతాను మిమ్మల్ని నేనేం చేయాలని నేను కూడా ఇంకా నేను చేస్తున్నా ఏ రోజు మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డై ఆఫ్ అవ్వాలంటే అది ఎక్కడ కనపడలేదు నాకంటే అలాంటి మంత్రులు చూసా డై ఆఫ్ అవ్వాలి కనపడలేదు అని మంత్రి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రయత్నం జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ అవకాశం ఉందంటే కమిటీ అర్థమయ్యా కూడా అర్థమయ్యాన్ని ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు మేము కన్సర్న్ కనపొలా ఎన్క్వైరీ చేయండి యాక్షన్ తీసేసుకోండి ఏం చేస్తారు మీరు ఇంత డ్యామేజ్ జరిగింది ఎన్ని వేల కోట్లు ఎన్ని ఇంత ప్రజల భవిష్యత్ ఇది ఎంత అన్యాయం జరిగింది అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎన్క్వైరీ వేసేయండి ఎప్పుడు చేయాలి చెప్పండి ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే ఏదో పెద్ద నాకు తెలిసిన ప్రాజెక్ట్ గురించి ఒక విషయం గురించి ఏంటి సార్ అది కూడా ఇది అవన్నీ లింక్డ్ అయ్యాయి ప్రాజెక్టు కంటే డబ్బులు ఇవ్వలేదు గవర్నమెంట్ ఆఫ్ దేవుడు కదా వాళ్ళకు అన్యాయం జరిగింది కదా రోజు రోజు పెరిగిపోతాను ఖర్చు కూడా మళ్ళం ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది రోజు రోజు అమౌంట్ పెరిగింది ఆర్ఎండ్ ఆర్ జరుగుతా ఉంది ల్యాండ్ ఎక్విషన్ జరుగుతా ఉంది వెరీ కాంప్లికేట్ చేసేసారు అంటాను ప్రాజెక్ట్ అయిపోతుంది అడిగి కొన్ని వేల కోట్లు మీరు చేసేస్తారా యూ ఏబుల్ టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆఫ్ ఆర్టర్గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టి సెలెక్స్ ఇవ్వండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి నష్టం చేసిన వ్యక్తుల చర్యలు తీసుకోవాలి అట్ ది ఎండ్ ఆఫ్ ది డే రాష్ట్ర భవిష్యత్తు నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి ఏమి చెప్పారు ఏం చెప్తాను ఎంత మాట్లాడలే కదా నేను సీఎంఏ మొందే ఫస్ట్ విజిట్ వచ్చాను అర్థమైన కూడా అర్థం చేసుకున్నారు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి అకౌంటెంట్ మంత్రిగా మారాడు లాస్ట్ టైం మంత్రి ఇప్పుడు లేడు అంతా కొత్త కాస్త అందరికి మధ్య నేను ఒకరిగా సబ్జెక్ట్ అంటే ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఫోర్త్ మినిస్టర్ వచ్చారు ఇప్పుడు ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి సీరియస్ గా తీసుకుంటున్నా అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి రెండు బ్యాలెన్స్ కావాలి నేను అందుకే జగన్ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గాని ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీక్ చేయడానికి అర్హత తెలియదనడానికి ఇవన్నీ ఉదాహరణలు మేము ఏదో ఎలక్షన్ లో నూట నాలుగు అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు వీళ్ళ బిహేవియర్ వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికీ మీరు కూడా విట్నెస్ కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐటీఎం లో ఒక్కరోజున పుష్కరం పెట్టా ఈ ప్రాజెక్ట్ ఏం చెప్పారా పెట్టలేదు అఖిల పక్షం కంటే అదే నిమిషం అఖిలపక్ష అంటే పక్షులు వేస్తా ఏం చేస్తారు కలిసేశారు అంతే కదా అది కాదు కదా ఇష్యూ ఎట్లా పరిష్కారం చేయాలి

ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లు వేసారు కదా లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి ఇంకా కేసు అంతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సత్తాంతముంది అన్ని రాష్ట్రాలు తెల్లారు కదా ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పర్పోజీ పనిష్ చేయాలి ఎవరు పనిష్ చేయాలి ప్రజలు పనిష్ చేశారు సరిపోతుందా పదిహేను ఎవరికి డబ్బులు ఇది